నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, లలితా సహస్రనామం అందరికీ చదవాలని ఉంటుంది. కాకపోతే నాకు కూడా చిన్నప్పుడు ఒక వర్డ్ ఇప్పటికే గుర్తుంటుంది, తప్పు మాత్రం పొల్లు పోకూడదు, పొల్లు పోయిందంటే పొట్టు ఊడదీస్తుంది అమ్మవారు అన్నట్టు.
<chuckles> <chuckles>
ఆ రేంజ్ లో చిన్నప్పుడు విన్నాను ఈ మాట. ఇంకా అప్పటి నుంచి భయం, అమ్మో ఏదైనా తప్పు చదివేస్తామేమో అని చెప్పి. సో ఇట్లా ఇంకా రకరకాల కారణాలు ఉంటాయి, నేర్చుకోకపోవటం, నోరు తిరగకపోవటం, అలవాటు లేకపోవటం, టైం లేకపోవటం, ఇట్లా.
హ్మ్.
అయితే అమ్మవారి సహస్రనామం చదువుకోవాలనుకుంటున్నాము కానీ చేయలేకపోతున్నాము, తత్తుల్యంగా ఇంకేమైనా ఉందా మరి ఆల్టర్నేటివ్ అని అడిగితే ఏదైనా ఉందా అక్క సమాధానం?
<chuckles> తప్పకుండా ఉంది పద్మిని. అయితే ముందు శ్లోకం చదవడం నేర్చుకొని నెమ్మది నెమ్మదిగా లలితా సహస్రం గనుక వింటూ ఉంటే అది అలవాటైపోతుంది. ఇప్పుడు ఒక 15 నిమిషాల్లో లలితా సహస్రం కంప్లీట్ చేయగలుగుతాను నేను.
ఓ మొత్తం అయిపోతుందా?
తొందరగా చదవగలుగుతాను. అయితే ఎప్పుడైనా గూడా నాకు నోటికొచ్చినా సరే బుక్ లేకుండా మాత్రం చదవను. ఎందుకంటే మనం ఎప్పుడన్నా నోటితో దోషం ఏదన్నా పలికితే దాన్ని కరెక్ట్‌గా చూస్తాం కాబట్టి ఆ దోషం పోతుంది అని నాకు ఒక ఆవిడ పెద్దావిడ చెప్పారనమాట. ఎప్పుడు ఎంత వచ్చిన శ్లోకాన్నైనా నీకు కంఠతహ వచ్చింది ఏదైనా సరే చూడకుండా మాత్రం చదవకు. ఎవరైనా పక్క వాళ్ళు ఎవరైనా దోషంగా చదువుతున్నా కూడా అది విన్న దోషం కూడా నువ్వు చూస్తున్నావు కాబట్టి అది పోతుంది. కరెక్ట్‌గా మైండ్ రిజిస్టర్ చేస్తుంది కదా! కాబట్టి చూసే చదువు అని చెప్పడం, నేను ఏదైనా కూడా చూసే చదవడం అనేది నేర్చుకున్నాను. కాబట్టి అలా ఏదైనా శ్లోకం ఉందా అమ్మవారికి సంబంధించింది అంటే చాలా ఉన్నాయి. అయితే 108 అష్టోత్తర నామాలు కూడా ఉన్నాయి లలిత అమ్మవారివి. అవి ఇంకొంచెం కష్టతరంగా ఉంటాయి. అసలు సహస్రమే ఈజీగా అనిపిస్తుంది అవి చదివే కంటే.
అవునా? అవునా?
ఎందుకంటే ఒక్కొక్క నామంలో బీజాక్షరాలు ఉంటాయి. అసలు ఎలాంటి సమస్య అయినా తొలగిపోగలుగుతుంది అనమాట 108 అష్టోత్తరం చదివితే. ఒకవేళ అది కూడా చదవలేము అనుకున్న వాళ్ళు, అమ్మవారిని మనం శ్లోకంతో అర్చించుకోలేకపోతున్నామే, అమ్మవారిని చదవలేకపోతున్నామే అమ్మవారి గురించి సంస్కృతంలో అని బాధపడే వాళ్ళకి ఒక శ్లోకం కనిపించింది నాకు. అది చదివితే అమ్మవారిని పూజించినట్టు అనమాట. శ్లోకంలో చాలా బాగుంది, అది చదివి నీకు వినిపిస్తాను నేను.
తప్పకుండా. అంతకన్నా ముందు అసలు ఇప్పుడు ఈ శ్లోకం చదువుకుంటే ఎట్లాంటి పరిస్థితుల నుంచి మనం అధిగమించవచ్చు అక్క?
అమ్మవారిని మనం పొద్దున్నే పూజ చేసుకున్నప్పుడు ఈ శ్లోకాన్ని చదివేటప్పుడు శ్లోకంలో ఉన్నది ఏంటి అంటే, వేదాలన్నీ కూడా స్తుతించాయమ్మా నిన్ను, అలాగే వేదంలో ఉన్న అర్థం అంతా నువ్వే, ఇంకా అలాగే ఎలాంటి సృష్టి స్థితి లయాలకన్నిటికీ కూడా మూల కారణం నువ్వే, ఏ విద్య అయినా కూడా నీకు సంబంధించిందే, నువ్వు మాకు భిక్షగా ఇచ్చిందే అని చెప్పి కీర్తిస్తామన్నమాట ఈ శ్లోకంలో. అప్పుడు ఏమవుతుంది, ఎలాంటి బాధలు, సృష్టి స్థితి లయం అంటే మనకి ఏదన్నా కావాలన్నా అమ్మవారే ఇవ్వాలి. అలాగే మన జీవన విధానంలో మామూలుగా రోజు మనకి ఏదైనా కావాలన్నా కూడా అమ్మవారే సమకూర్చాలి. అది విద్య కానివ్వు, డబ్బు కానివ్వు, లేకపోతే ఆలోచన కానివ్వు, చేసే పని కానివ్వు, ఏవైనా కూడా నీ ద్వారానే మాకు వచ్చేస్తుందమ్మా అని చెప్పి దండం పెట్టుకోవడం అన్నమాట. కాబట్టి ఎలాంటి సమస్యలకైనా కూడా పరిష్కారం చూపించే తల్లివమ్మ నువ్వు అని చెప్పి రెండు చేతులు ఎత్తి దండం పెడుతున్నాం. కాబట్టి ఎలాంటి సమస్యకైనా కూడా పరిష్కారం సత్వరమే మనకి అమ్మవారు ప్రసాదిస్తుంది అని నమ్మకంతో చదువుకోవాలన్నమాట ఈ శ్లోకాన్ని.
రైట్ రైట్, అద్భుతం. పొద్దున్నే ప్రతినిత్యం చదువుకోవచ్చా?
పొద్దున్నే ప్రతినిత్యం మీరు దీపం పెట్టేసిన తర్వాత గణపతిని పూజించాక అమ్మవారిని చక్కగా ఈ శ్లోకంతో పూజిస్తే చదివి అమ్మవారికి చక్కగా పువ్వులు అవి పెట్టుకోవచ్చు. ఇంకా ఎలా ఉంటుందంటే శ్లోకం ఇంత పెద్ద అర్థంలో కూడా చాలా చిన్నగా ఉంటుంది. మనకి పోతన గారు రాశారు చూడు, అమ్మన గన్నయ్యమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ.
మూలపుటమ్మ.
అలా అసురులకి బాధ, అసురుల తల్లికి బాధ కలిగించిన అమ్మ. అంటే అసురులందరూ చనిపోయిన తర్వాత ఆ తల్లికి బాధే కదా, పుత్రశోకం ఉంటుంది కదా.
శోకం ఉంటుంది, గర్భశోకం
అలాంటి అసురుల తల్లికి పుత్రశోకం కలిగించిన అమ్మ, దేవతలకు ఎప్పుడు కూడా అండగా నిలిచే అమ్మ. ఇలాంటి అమ్మకి నేను ఎప్పుడు కూడా దండం ప్రణమిల్లుతున్నాను అని చెప్పి ఆయన కవి కాబట్టి చక్కగా మొత్తం లలితా సహస్రనామాన్ని మొత్తం కూడా అందులోనే తీసుకొచ్చేసారు, <laughs> సారాన్ని తీసుకొచ్చేసారు.
అందులోకి తీసుకొచ్చారు, సారాన్ని తీసుకొచ్చేసారు స్ట్రైట్ గా.
అంటే మరి అలాంటి లలితా అమ్మవారిని మనం పూజించాలి, ఒక శ్లోకంతో మనం పూజించుకోవాలి అనుకున్నప్పుడు ఈ శ్లోకం చదువుకుంటే చాలా మంచిది అన్నమాట.
ఏంటక్క శ్లోకం?
తప్పకుండా చెప్తాను. ప్రాతస్తు వే పరశివాం లలితాం భవానీం త్రయంత వేద్య విభవాం కరుణానవత్యాం విశ్వస్య సృష్టి విలయ స్థితి హేతుభూతాం విద్యేశ్వరీం నిగమవాంగ్ మనసాతి దూరాం.
అంతేనా?
అంతే. <laughs> ఇక్కడ అర్థాన్ని కూడా ఎంత చక్కగా ఇచ్చారో చూడు. వేదాంతములచే తెలియబడు గొప్ప వైభవము కలది, కరుణచే నిర్మలమైనది, ప్రపంచము యొక్క సృష్టి స్థితి లయలకు కారణమైనది, సర్వ విద్యలకు అధికారిణి అయినది, వేద వచనములకు మనస్సులకు అందనిది, కామేశ్వరి యగు లలితా భవానీని నేను ప్రార్థిస్తున్నాను.
చాలా లయబద్ధంగా భలే చెప్పారు. ఇంకొకసారి చెప్తారా?
<laughs> తప్పకుండా చెప్తాను. ప్రాతస్తు వే పరశివాం లలితాం భవానీం త్రయంత వేద్య విభవాం కరుణానవత్యాం విశ్వస్య సృష్టి విలయ స్థితి హేతుభూతాం విద్యేశ్వరీం నిగమవాంగ్ మనసాతి దూరాం.
చాలా చాలా సులభంగా ఉంది కాబట్టి చక్కగా చదువుకోవచ్చు. ఇంకా ఆ లోటు కూడా ఉండదు, అయ్యో చదవలేకపోతున్నామే. కొంతమందికి లలిత వచ్చినప్పటికీ సమయం సరిపోవట్లేదు, ఆ పనులు ఈ పనులు ఆఫీసులు గజిబిజి లైఫ్, ఇది చక్కగా చదువుకోవచ్చు.
లలితా సహస్రంలో కూడా హయగ్రీవుడు ఏం చెప్తాడు? వేదములన్నీ కూడా కీర్తిస్తున్నాయి అమ్మవారిని అని చెప్తారు. అది వచ్చేసింది ఇక్కడ. అలాగే మనం శ్యామల అమ్మవారిని జ్ఞానశక్తిగా మనం కీర్తిస్తూ ఉంటాం. అక్కడ నువ్వు సర్వ విద్యలకి నువ్వే అధిదేవతవని చెప్పి కీర్తిస్తున్నారు ఇక్కడ. సో మొత్తం పొందుపరిచేశారనమాట అమ్మవారిని ఇంకా. అలాగే అమ్మవారు సృష్టికి కానీ స్థితికి కానీ లయకి కానీ లలిత అమ్మవారే కేంద్ర బిందువుగా మనం చూస్తున్నాం. ఇక్కడ కూడా అదే చెప్పాడు కదా. కాబట్టి మొత్తం లలితా సహస్రం అంతా ఒక్క శ్లోకంలో ఇమిడి ఉంది అనేది మనకి అర్థమవుతుంది అన్నమాట.
రైట్, అద్భుతం. ఇది ఒక్కసారి చదవమంటారా, ఎన్నిసార్లు? ఎన్నిసార్లు?
ఒక్కసారి చదువుకుంటే చాలు. మీకు ఇంకా ఏమైనా ఒక 11 సార్లు చదువుకోవాలి, ఒక 21 సార్లు చదువుకోవాలి అని అనుకుంటే కూడా మంచిదే. ఏదైనా పని అవ్వడానికి ఎవరో మనకి రెమెడీ చెప్పక్కర్లా, మనంతట మనకి. ఇప్పుడు చూడు, ఆ రోజు నేను 108 దీపాలు పెడతాను అని చెప్పి దండం పెట్టుకున్న తర్వాత నాకు వర్క్ అయింది, నేను చెప్పాను, మళ్ళీ ఇంకొకళ్ళకి పని అయింది.
అనుకున్నాను.
అట్లా మనకి స్ఫురణకి కలిగించేది భగవంతుడికి చేస్తే చాలా ఇంకా చాలా మంచిది. అలా మీకేమన్నా 21 సార్లు చదువుకుందాం, లేదు ఇలా చదువుతున్నప్పుడు 21 దీపాలు పెట్టి వెలిగించి అమ్మవారికి చద్దాం, 11 దీపాలు వెలిగించి చెప్దాం, అమ్మవారికి విన్నవించుకుందాం, అలాంటివన్నీ కూడా మనం చేసుకోవచ్చు, మన ఇష్టం ఇక.
అద్భుతం అక్క, చాలా చక్కగా చాలా అంటే సులభంగా ఉంది. డెఫినెట్ గా ఇది నేర్చుకోవచ్చు, చాలా ఈజీగానే నేర్చుకోవచ్చు. జస్ట్ ఒక 4 లైన్లు ఉంది కాబట్టి చక్కగా లలితమ్మని ఈ విధంగా ప్రసన్నం చేసుకుని ఇంకా అమ్మని మించిన తల్లి ఇంకొకరు లేరు. చాలా అద్భుతంగా మాకు నేర్పించారు. చాలా చాలా కృతజ్ఞతలు అక్క. Thank you so very much. నమస్తే.
నమస్తే.